యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. విశ్వావసునామ సంవత్సరం గురుగ్రహం యొక్క అనుకూల్యత చెప్తూ మనం తులారాశి జాతకులకు ఈ సంవత్సరం గురుగ్రహము ఏ ఏ స్థానాలలో ఉంది, వారు ఎటువంటి అనుకూలమైనటువంటి పనులు చేయాలి, మరి ఎటువంటి పనులు చేయకూడదనే విషయాన్ని ఆలోచిస్తూ తులారాశి జాతకులకు ముఖ్యంగా గమనించినప్పుడు దీంట్లో చిత్తా మూడు నాలుగు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలతో ఈ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా వీరికి గురుగ్రహం యొక్క అనుకూల్యత చూసినప్పుడు మే పద్నాలుగు దాకా వీరికి గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. తర్వాత వీరికి అక్టోబర్ పద్దెనిమిది దాకా తొమ్మిదవ స్థానంలో, తర్వాత మళ్ళా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత అక్టోబర్ పంతొమ్మిది నుండి నవంబర్ పదకొండు దాకా పదవ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం. అంటే ఎనిమిది తొమ్మిది పది స్థానాలలో గురుగ్రహం యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. రాశిత్రయ సంచారాన్ని బట్టి చూసినప్పుడు గురువు యొక్క స్థానం ఎనిమిదవ స్థానంలో సంచరించే సమయంలో గృహ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. రాజభయము, రాజకీయపరమైనటువంటి చర్చలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వీరికి ఎక్కువగా హాని జరిగే అవకాశాలు, అధికమైనటువంటి కోపంతో కొన్ని వృత్తులను దూరం చేసుకుంటారు, అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత గురువు యొక్క స్థానం మారిన తర్వాత ఎప్పుడైతే గురువు తొమ్మిదవ స్థానానికి వస్తూ ఉన్నాడో అప్పుడు వీరికి సౌఖ్యము, తర్వాత ముఖ్యంగా వీరికి ఈ తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు యువతీ యువకులకు వివాహాలయ్యే అవకాశం కనబడుతూ ఉంది. వ్యాపారస్తులకు కూడా లాభాలు పొందే అవకాశం మనకు కనబడుతూ ఉంది. అయితే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వ్యాపార వాణిజ్యాలు చేసే వాళ్ళ యొక్క గురుగ్రహం యొక్క అనుకూలత చూసినప్పుడు లాభదాయకంగా ఈ సంవత్సరం ఉంటుంది. ఆరోగ్యం, ఆనందం, కుటుంబ సౌఖ్యం కలుగుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. లాభాలు పెట్టబడని అంటే పెట్టడానికి అవకాశం కొంత తక్కువగా ఉంది. ఆలోచించి ఈ యొక్క పెట్టుబడులు అనేవి పెట్టాలి. తర్వాత కళారంగంలో ఉన్నటువంటి తులారాశి జాతకులకు ఆరోగ్యకరమైనటువంటి పోటీని ఎదుర్కొంటారు వీళ్ళు. పోటీ తత్వం ఉంటుంది, అంటే మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా. తర్వాత విజయాలు ఎక్కువగా మిమ్మల్నే వరిస్తూ ఉంటాయి. ప్రయాణాలు లాభదాయకంగా చేస్తారు. సానుకూలమైనటువంటి మరి దృక్పథం అనేది మీలో ఏర్పడుతూ ఉంటుంది. మరి తులారాశిలో ఉన్నటువంటి మహిళలకు గురుగ్రహం యొక్క అనుకూల్యత చూసినప్పుడు అనుకూల ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. సౌఖ్యం, ఆనందం, కుటుంబ వృద్ధి మొదలైనటువంటి కలుగుతూ ఉంటాయి. వివాదాస్పద అంశాలను విడిచిపెట్టండి. క్రమశిక్షణతో ముందుకు వెళ్తూ ఉంటే మీకు అనుకూలమైనటువంటి వాతావరణం. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి తులారాశి జాతకులు చక్కటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఆదాయం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. చెరకు, నూనెలు, మసాలా దినుసులు మొదలైనటువంటి పంటలు వేస్తే రైతన్నలకు లాభాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వీరందరికీ గురుగ్రహం అనుకూలత పొందడానికి ముఖ్యంగా మీరు తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా కనబడుతూ ఉంది. పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం అనేది మీకు శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంది తులారాశి జాతకులకు. మరి ఈ విశ్వావసునామ సంవత్సరం మీకు అనుకూలంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఓం తత్సత్. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది. గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్ట ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలవుతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగాలేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలులై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.